హలో అండి, నమస్తే. నేను Srilaxmi. Welcome back to our channel Srilaxmi yepuri. ఈ వీడియోలో మంచి స్నాక్స్ రెసిపీ చూసేద్దాము. ఈవినింగ్ పిల్లలకి ఆకలిగా ఉన్నప్పుడు లేదా పిల్లలు లంచ్ బాక్స్లో స్నాక్స్ కూడా పెడుతుంటారు కదా, అలా బాక్స్లో పెట్టడానికి, ఇంకా మనకి పెద్దవాళ్ళైనా తినాలి ఏమైనా కరకరలాడుతూ అని అనుకున్నప్పుడు ఈజీగా క్విక్గా ఈ స్నాక్స్ రెసిపీ చేసేయచ్చు. చాలా ఈజీగా చేసేయచ్చు అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది. అవే అండి milmaker, soyachunks అంటారు కదా, ఇవి ఎక్కడైనా అవైలబుల్లో ఉంటాయి షాప్స్ are super మార్కెట్స్లో. సో ఇక్కడ నేనైతే ఒక కప్ వరకు soyachunks అనేవి ఒక బౌల్లోకి తీసుకున్నాను. soyachunks ఇలా చిన్న సైజు అయినా పర్వాలేదు, మీకు ఎలాంటి సైజ్ అవైలబుల్ ఉంటే ఆ సైజ్ తీసుకున్నా ఓకే. వాటిని ఒక బౌల్లో తీసుకొని హాట్గా ఉన్న వాటర్ని వాటిలోకి వేసేయాలి. కొంచెం వేడిగా ఉన్న నీళ్ళే వేసుకోవాలి. అలా వేసుకుంటే 1 మినిట్ పాటు వదిలేయాలి వాటర్లో. 1 or 2 minutes అలా వాటర్లో డిప్ చేసి వదిలేస్తే మనకి అవి ఒక స్పాంజ్ లాగా వాటర్ అంతా తీసుకొని ఉబ్బుతాయన్నమాట. సో చూసారా, ఇట్లా కొంచెం పఫీగా అవుతాయి. అలా పఫీగా అయితే సాఫ్ట్గా అవుతాయి, కుక్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇంకొక యూజ్ ఏంటంటే వాటర్లో నానబెట్టుకోవడం వల్ల దాంట్లో మడ్ పార్టికల్స్ అండ్ ఏమైనా డస్ట్ పార్టికల్స్ ఉంటే అన్ని soyachunks నుండి సపరేట్ అయిపోయి వాటర్లోకి వెళ్ళిపోతాయి. 2 మినిట్స్ పాటు అవి నానే లోపల ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ని చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి తురుము 1 స్పూన్ వరకు పేస్ట్ కావాలి. సో దానికోసము 5 to 6 garlic, అలానే 1 ఇంచ్ వరకు ఉన్న అల్లం ముక్కను తీసుకొని పేస్ట్ చేసి పెట్టాను. నెక్స్ట్ మిక్సింగ్ బౌల్లోకి హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు యాడ్ చేసుకోవాలి. 1 ఫుల్ టీ స్పూను కారము, ముప్పావు టీ స్పూన్ వరకు ఉప్పు తీసుకోవాలి. దాంట్లోనే 1 ఫుల్ టీ స్పూను శనగపిండి, అలా హాఫ్ టీ స్పూను కార్న్ఫ్లోర్ అనేది యాడ్ చేసుకోవాలి. శనగపిండి బదులుగా మీరు మైదా పిండి అయినా యాడ్ చేసుకోవచ్చు, కార్న్ఫ్లోర్కి బదులుగా వరిపిండి యాడ్ చేసుకోవచ్చు. మైదా పిండి కన్నా శనగపిండి అయితే కొంచెం హెల్దీ అనేసి నేను శనగపిండి యూజ్ చేస్తున్నాను. అదే మిక్సింగ్ బౌల్లోకి ముందుగా మనం మిక్సీ చేసి పెట్టుకున్నాం కదా fresh gingergarlic paste 1 teaspoon add చేసుకోవాలి. సో నెక్స్ట్ వచ్చేసి ఈ soyachunks అనేవి ఒక 2 to 3 minutes వాటర్లో నానాయి కదా, సో వాటర్ కూడా కొంచెం చల్లగా అయిపోతుంటాయి. ఈ లోపల మనము ఆ వాటర్ నుండి ఇలా స్క్వీజ్ చేసుకోవాలి, వాటర్ అంతా పిండేయాలి. వాటర్ అనేది కొద్దిగా కూడా చంక్స్లోకి ఉండొద్దు, మొత్తం పిండేసిన తర్వాతనే వేరే బౌల్లోకి తీసుకోవాలి. వేరే బౌల్ అంటే మిక్సింగ్ బౌల్ ముందుగా వేసాం కదా స్పైసెస్, ఆ బౌల్లోకి యాడ్ చేసుకోవాలి. ముందే చెప్తున్నాను, ఆ మిల్ మేకర్లో ఎటువంటి వాటర్ అనేది ఉండొద్దు, నానబెట్టుకున్న వాటర్ని ఫుల్గా పిండేయాలి. చూడండి ఎంత కలర్ వచ్చేసాయో, అందులో ఉన్న మలినాలన్నీ సోయా చంక్స్లో ఉన్న మలినాలు వాటర్లోకి వెళ్ళిపోతాయి. మిక్సింగ్ బౌల్లోకి పిండుకున్న మిల్ మేకర్ని వేసుకున్నాం కదా, సో ఒక్కసారి మంచిగా కోట్ అయ్యేలాగా వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ ఆ soyachunksకి పట్టేలాగా మిక్స్ చేసుకోవాలి. ప్రెస్ చేస్తూ మిక్స్ చేసుకుంటే అవి ఆల్రెడీ నాని ఉన్నాయి కాబట్టి వాటర్లో వేసుకున్న స్పైసెస్ అన్నీ soyachunks లోపల వరకు మంచిగా పడతాయి. మీరు వేసుకున్న తీసుకున్న soyachunksకి వేసుకునే క్వాంటిటీస్ అడ్జస్ట్ చేసుకోవాలి. 1 కప్కి అయితే నేను చూపించేవి సరిపోతాయి. అండ్ మీరు soyachunks ఎక్కువగా తీసుకుని ఉంటే ఉప్పు కారాలు అవి ఎక్కువగా యాడ్ చేసుకోండి. దాంట్లోనే కలుపుకున్న తర్వాత 1 టీ స్పూన్ వరకు ధనియాల పొడి కూడా యాడ్ చేసుకొని మరొకసారి మంచిగా మిక్స్ చేసుకొని 2 మినిట్స్ అయినా మ్యారినేట్ అవ్వనివ్వాలి. లేదు అంటే వేసుకున్న పిండి పొడపొడలా ఉండి పేలుతాయి. సో 2 to 3 minutes వరకు అవి మ్యారినేట్ అవ్వాలని నానపెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక కడాయిలో ఆయిల్ డీప్ ఫ్రైకి తీసుకొని ఆయిల్ని హై ఫ్లేమ్లో బాగా వేడి చేయాలి. వేడి చేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మాత్రమే ఈ నానబెట్టుకున్న soyachunks అనేవి వేసుకోవాలి. soyachunks వేసుకునేటప్పుడు ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొని బాగా వేయించుకోవాలి. ఇలా గంటతో తిప్పి చూస్తే గంటలో కరకరం అనే సౌండ్ రావాలి. ఆ క్రిస్పీ అనే సౌండ్ వస్తేనే చంక్స్ అనేది మనకు పర్ఫెక్ట్గా ఫ్రై అయినట్టు. ఇది లైక్ మటన్ 65 లాగా ఉంటుంది టేస్ట్. యూజువల్గా మనకి ఈ milmaker అంటేనే మటన్ ఫ్లేవర్ కలిగి ఉంటుంది కదా. సో నాన్ వెజ్ తినలేని వాళ్ళకి ఇది 65, చికెన్ 65, మటన్ 65 లాగా సోయా 65 అనేది చేసుకోవచ్చు. చాలా బాగుంది టేస్ట్. ఒక డీప్ ఫ్రై ఒకటే ఆయిల్ ఎక్కువ తీసుకుంటుంది అనేసి పక్కన పెట్టేస్తే రిమైనింగ్ పార్ట్ అంతా హెల్దీ పార్ట్, పిల్లలకి ఈజీగా ఇవ్వచ్చు. సో వాళ్ళు నమలగలుగుతున్నారు అంటే హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. ఆ క్రంచీ సౌండ్ అనేది చాలా బాగుంటుంది. పెద్దవాళ్ళకైతే ఈవినింగ్ టీ స్నాక్స్లో కూడా, టీ టైమ్ స్నాక్స్లో కూడా తీసుకోవచ్చు. ఫస్ట్ అయితే హాఫ్ బ్యాచ్ వరకు వేసి ఫ్రై చేశాను. నెక్స్ట్ హాఫ్ బ్యాచ్ మళ్ళీ వేస్తున్నాను. ఒకేసారి అన్నీ వేసేస్తే ఆయిల్ సరిపోదు కదా. సో ఆయిల్ కొద్దిగా తీసుకొని ఇలా హాఫ్ హాఫ్ బ్యాచ్ డివైడ్ చేసి ఫ్రై చేసుకుంటూ ఆయిల్ కూడా త్వరగా డీప్ ఫ్రై చేసిన ఆయిల్ మళ్ళీ రీయూజ్ చేసే వాళ్ళకైతే ఆయిల్ ఎక్కువగా తీసుకోండి. లేదు డీప్ ఫ్రై చేసిన ఆయిల్ మళ్ళీ యూజ్ చేయము అన్న ఫీలింగ్ ఉంటే హాఫ్ వరకు బ్యాచ్ కుక్ చేసుకొని రిమైనింగ్ హాఫ్ నెక్స్ట్ ఫ్రై చేసుకోండి. అంతే, మన క్రిస్పీ soyachunks ready. నేను ముందైతే చాలా చేసి పెట్టాను. నెక్స్ట్ బ్యాచ్ వచ్చేసరికి మా ఇంట్లో వాళ్ళు సగం తినేశారు. Thank you for watching. మీరు ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ do subscribe.